Hello everyone, welcome to Siri talks 139. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇవాళ అయితే ఒక డిఫరెంట్ హెయిర్ స్టైల్ చేయించుకున్నానండి. ఇక్కడ చూడొచ్చు అనమాట నేను చేయించుకున్న hair style, steps with layer cut. ప్రతిసారి ఏదో ఒక డిఫరెంట్ హెయిర్ స్టైల్ ట్రై చేద్దామని చెప్పేసి పార్లర్కి వెళ్తానండి. ప్రతిసారి కూడా నేను అనుకున్న ఫైనల్ లుక్ అయితే రావట్లేదు. ఎక్కడో ఒక చోట మిస్ఫైర్ అయిపోతుంది అనమాట మొత్తం కూడా. ఇప్పటికి మా ఏరియాలో చాలా పార్లర్స్కి వెళ్ళానండి. నేను అనుకున్న లుక్ అయితే ప్రతి చోట నాకైతే, అంటే ఇది పెద్ద సిటీ కాదు కాబట్టి నేను అనుకున్న లుక్ అయితే రాలేదని నాకు అనిపించింది. ఈసారి అన్ని పార్లర్స్ అన్నీ వెతికేసాం కదా, దీన్ని కూడా ఒకసారి టచ్ చేస్తే ఏమవుతుందిలే అని చెప్పేసి న్యూ లుక్ అని చెప్పి ఈ బ్యూటీ పార్లర్కి వచ్చామండి. ఇంకా ఈవినింగ్ టైంలో వెళ్ళాము మా ఫ్రెండ్ నేను. వెళ్ళాక అసలు ఆమెకి నాకు ఏ హెయిర్ స్టైల్ కావాలి, ఎలా కావాలి haircut అంతా అనేది ఇక్కడ ఇమేజ్ చూపిస్తున్నాను కదండి, ఇలా కావాలని చెప్పేసి ఈ పిక్చర్ చూపించి చేయమని చెప్పాను. అసలు ఆ హెయిర్ స్టైల్ నేమ్ ఏంటో కూడా నాకు తెలియదండి. అది కొంచెం ఫెదర్ లాగా ఉంది, లేయర్స్ లాగా ఉంది, దాని నేమ్ ఏంటి అని చెప్పేసి అడిగితే స్టెప్స్ విత్ మల్టిపుల్ లేయర్స్ అని చెప్పారు. సరే అదేదో నీట్గా ట్రై చేయండి అని చెప్పాను. 450 రూపీస్ తీసుకున్నారండి. ఒక 20 మినిట్స్ పాటు దాన్ని చేశారనమాట హెయిర్ స్టైలు. దీనికోసం నేను దాదాపు ఒక 1 ఇయర్ నుంచి హెయిర్ అయితే కట్ చేయలేదండి. అంతకుముందు అయితే చాలా చిన్నగా ఉండేది, ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉండేదాన్ని. బట్ ఈసారి మాత్రం ఇంకా 1 ఇయర్ నుంచి కట్ చేయకుండా అలాగే ఉంచాను, మంచిగా హెయిర్ స్టైల్ చేయించుకుందామని. ఇంకా సరేలే అని చెప్పేసి వెళ్ళాక ఆమె అయితే ఇంకా ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్ పాటు చేశారు హెయిర్ స్టైల్ అంతా కూడా. ఫైనల్గా నేను ఇమేజ్లో చూపించిన హెయిర్ స్టైల్కి వీళ్ళు చేసిన దానికి కంపారిజన్ ఈ రెండు ఈక్వల్గా ఉన్నాయా లేదా అనేది మరి మీరే కామెంట్స్ రూపంలో చెప్పాలి. నాకైతే మరేం అర్థం కాలేదు. పర్లేదని అయితే అనిపించింది నాకు. ఓకే పర్లేదు బాగానే చేశారులే అని అనిపించింది. బట్ అది ఇది ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయితే నాకు అంత అయితే అనిపించలేదు మరి. అంటే రెండు నేను పెట్టిన ఇమేజ్కి వాళ్ళు చేసిన దానికి మ్యాచ్ అయితే అనిపించలేదు. కానీ హెయిర్ స్టైల్ అయితే చాలా వరకు బెటరేలే అని చెప్పేసి అనిపించింది, పర్లేదని. ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉందండి. ఇంకా హెయిర్ స్టైల్ చేయించుకున్న తర్వాత అక్కడి నుంచి గోలీ సోడా తాగడానికి వెళ్ళాము. మా ఫ్రెండ్ నేను వెళ్ళామన్నమాట. ఇంకా ఫన్నీగా అనిపించింది చాలా రోజుల తర్వాత గోలీ సోడా అని. ఏమేమి ఫ్లేవర్స్ ఉన్నాయని చెప్తే వాళ్ళు షాప్ వాళ్ళు ఏమీ లేవు, ఓన్లీ ఆరెంజ్ మాత్రమే ఉన్నాయని చెప్పారు. సరే ఇంకేదో ఒకట్లే సోడా తాగాలని ఫిక్స్ అయ్యాం కదా అని చెప్పేసి గోలీ సోడా తాగాము. బట్ అది టేస్ట్ అయితే వరస్ట్గా ఉందండి. పారబోయడం ఎందుకులే అని చెప్పేసి వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి తాగేసాము. ఆ తర్వాత అక్కడి నుంచి వాకింగ్ చేద్దాము, చాలా డేస్ అయిపోయింది కదా అని చెప్పేసి వాకింగ్కి వచ్చాము. ఇక ఈ వాకింగ్ చేసే ప్లేస్ వచ్చేసి ఒక పెద్ద వెంచర్ అండి. ఇక్కడంతా కూడా ఇట్లా గ్రీనరీ లాగా ఇట్లా పెట్టారు. మా ఇంటి దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది ఇది.
చాలా ప్లెజెంట్‌గా ఉందనమాట. ఇంతకుముందు ఈ ప్లేస్ అంతా కూడా ఒక 1, 1 ½ ఇయర్ బ్యాకు చూడ్డానికి ఒక పాడుబడ్డ చెట్లు, పిచ్చి పిచ్చి చెట్లు, ఒక సమాధులు టైప్‌లో ఉంటదనమాట. అంటే పిచ్చి పిచ్చిగా మట్టి, ముళ్ళకంపలు, అసలు ఇదొక ప్లేసు అనేలాగా ఉండదనమాట. అంత దారుణంగా ఉండేది. తర్వాత దీనికి చాలా మట్టంతా కూడా పోసి, రోడ్లన్నీ వేసి, ఇట్లా గ్రీనరీ లాగా చెట్లన్నీ పెంచేసి, కరెంట్ పోల్స్ ఏసి, సిమెంట్ రోడ్లేసి ఇట్లా నీట్‌గా డిజైన్ చేశారు. అలాగే అక్కడక్కడ కలర్‌ఫుల్‌గా స్టోన్స్ కూడా పెట్టారనమాట డెకరేటివ్‌కి. సరే ఇంకిక్కడ చూడ్డానికి చాలా ప్లెజెంట్‌గా, పీస్‌ఫుల్‌గా ఉంది అని చెప్పేసి వాకింగ్‌కొచ్చాము. మెయిన్‌గా ఇదొచ్చేసి మెయిన్ రోడ్‌కి దగ్గరగా ఉంటుంది. అలాగే వాకింగ్ ట్రాక్ లాగా కూడా బాగా యూజ్ అవుతుందనమాట. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, లేడీస్ అందరికీ బాగా యూజ్ అవుతుంది ఇది వాకింగ్ చేయడానికి కూడా. ఇంక ఇక్కడే నేను ఎందుకు వీడియోని స్టాప్ చేశానంటే అదే స్లో చేశానంటే ఇక్కడ మా మమ్మీ వాళ్ళ సైట్ ఉందండి. అలాగే మాది, మా ఫ్రెండ్ వాళ్ళది, ఇట్లా మా వాళ్ళందరిది ఉంది. సరే అని చెప్పేసి ఇంకా దాన్నైతే స్లో మోషన్‌లో తీస్తున్నాను. చెట్లు మాత్రం చాలా రకాలేశారండి. జామ చెట్లని, మ్యాంగో చెట్లని అట్లాగా. మేము వాకింగ్‌కెళ్తూ ఉంటే మధ్యలో ఇక్కడ ఒక అబ్బాయి కనపడుతున్నాడు కదా! మా ఫ్రెండ్ వాళ్ళ బాబు. సడెన్‌గా వాడిని చూసి, "ఒరేయ్! ఇంత దూరం ఎందుకొచ్చావురా? ఇంత దూరం వచ్చి డైలీ నువ్వు సైకిల్ రేస్ చేస్తున్నావు" అని చెప్పేసి వాళ్ళ మమ్మీ అరిచారు. లేదు మమ్మీ, నేను రోజు ఇక్కడికే వస్తానని చెప్పేసి అన్నాడు. ఇంకా చిన్నపిల్లలు చూసారు కదా! ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారో సైకిల్స్ అన్నీ తొక్కుతా. మేము కూడా ఇంక ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు అట్లా వాకింగ్ చేసి అక్కడి నుంచి రిటర్న్ వెళ్ళిపోయామండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్‌ని వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.